నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని రాష్ట్ర ప్రభుత్వం బిసిలను మోసం చేసిందని రాష్ట్ర బీసీ జేఏసీ చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ మాట తప్పిందని ఆరోపించారు. హైదరాబాద్ సైఫాబాద్లోని జేఏసీ కార్యాలయాల్లో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగతో కలిసి ఏర్పాటు చేసిన media సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ నెల పదిహేడున పార్టీ పరంగా సీట్లు ఇస్తామని కాంగ్రెస్ ప్రకటించిందని, ఇప్పుడు నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైందని తెలిపారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రకారం ఐదు వేల మూడు వందలకు పైగా సర్పంచుల స్థానాలు బీసీలకు రావాల్సి ఉందని చెప్పారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే తక్కువగా చేసి పదిహేడు శాతం వరకే పరిమితి చేశారని ఆయన ఆరోపించారు. గ్రామీణ స్థాయిలో బీసీల నాయకత్వం లేకుండా ప్రభుత్వం కుట్ర చేస్తుందన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలను నిలుపుదల చేసి చట్టబద్ధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించాలని డిమాండ్ చేశారు. ఇందుకోసం ఈ నెల ముప్పైన ధర్నా చౌక్లో వేలాది మందితో బీసీల రాజకీయ యుద్ధభేరి సభను నిర్వహిస్తున్నామని, డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో పార్లమెంట్ను ముట్టడిస్తామని హెచ్చరించారు. మందకృష్ణ మాదిగ వర్గీ వర్గీకరణను ఎలా సాధిస్తారో అదే స్ఫూర్తితో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధిస్తామని జాజుల స్పష్టం చేశారు.
సాధించుకుంటాం బీసీలకు నలభై శాతం రిజర్వేషన్లను.
అమలు చేయాలి కామారెడ్డి డిక్లరేషన్ ను.
అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి కామారెడ్డి డిక్లరేషన్ ను.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ఓకే.
బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత. ఎస్సీ ఎస్టీ బీసీ మరాఠాల ఐక్యత. వాయిదా వేయాలి సాంస్కృతిక సంస్థల ఎన్నికలను, వాయిదా వేయాలి స్థానిక సంస్థల ఎన్నికలను. సాధించుకుంటాం బీసీలకు నలభై శాతం రిజర్వేషన్లను.
అమలు చేయాలి కామారెడ్డి డిక్లరేషన్ ను.
అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి కామారెడ్డి డిక్లరేషన్ ను.
బీసీలకు ఇచ్చిన హామీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేశాకనే ఎన్నికలకు వెళ్తామన్న హామీని గాలి కొదిలేసి బీసీ సమాజం చేత ఎన్నికల సమయంలో ఓట్లేయించుకొని గద్దెనెక్కి కోట్లాది మంది బీసీ ప్రజలను ఇవాళ నమ్మించి రేవంత్ రెడ్డి గారి సర్కార్ దగా చేసింది, మోసం చేసింది. బీసీ డిక్లరేషన్ తర్వాత ఎన్నికల్లో బీసీ సమాజంతో మద్దతు తీసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ ప్రజల్ని నమ్మించడానికి కులగణన చేస్తున్నామని చెప్పడం, ఆ కులగణనలో యాభై ఆరు శాతం బీసీల జనాభా ఉన్నదని చూపెట్టడం, నలభై రెండు శాతం రిజర్వేషన్లు మేము అమలుకు కట్టుబడినామని చెప్పడం, అందుకు అనుగుణంగా కేబినెట్లో తీర్మానాలు చేయడం, దాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా శాసనసభలో తీర్మానాలు చేయడం, అంతిమంగా జీవోలు తీయడం, ఆ జీవోల విషయం ఫైనల్ జడ్జిమెంట్ రాకముందే వాటికి విరుద్ధంగా మళ్ళా మోసం చేసి ఇవాళ పంచాయతీ ఎన్నికలకు వెళ్ళడం అనేది ఇది ముమ్మాటికి నమ్మక ద్రోహమే. ఇంత తొందర ఎందుకని రేవంత్ రెడ్డి గారి సర్కార్ను మా బీసీల పక్షాన ఎంఆర్పిఎస్ నిలదీస్తుంది. ఇంకో నెలలోనో రెండు నెలల్లోనో హైకోర్టు పూర్తిగా జడ్జిమెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. నెలల తరబడి సంవత్సరాల తరబడి ఆగిన ఎన్నికలు ఆగమేఘాల మీద మొన్న కమిషన్ ప్రకటన చేసి నోటిఫికేషన్ ఒక రోజు తేడా మీద ఇవ్వడం అంటే కావాలనే ఉద్దేశపూర్వకంగానే రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఈ విషయంలో బీసీలను మోసం చేస్తుంది అనడానికి సాక్ష్యం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఉన్నది ఉన్నట్టుగా అమలు జరిగితే దాదాపు నా బీసీ సమాజానికి దాదాపు ఐదు వేల మూడు వందల సర్పంచ్ పదవులు దక్కడానికి అవకాశం ఉంది. ఇప్పుడు కేవలం పదిహేడు శాతం రిజర్వేషన్లు కేటాయించడం వల్ల అది కేవలం రెండు వేల వరకే వచ్చి దాదాపు మూడు వేలకు పైగా నా బీసీ సర్పంచ్ల స్థానంలో జనరల్ కేటగిరీ కేటాయించి వాళ్ళ ఓసీలకు ముఖ్యంగా ఈ తెలంగాణ సమాజంలో ఆర్థికంగా రాజకీయంగా అన్ని రంగాల్లో బలంగా ఉండబడే రెడ్డి సామాజిక వర్గానికి నా బీసీల అవకాశాలను దోషిపెట్టడానికి ఈ కుట్ర జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం. ఇది ముమ్మాటికి నమ్మక ద్రోహం. చెప్పడానికి పంచాయతీ ఎన్నికలు జరపకపోవడం వల్ల కేంద్రం నుండి రావాల్సిన దాదాపు మూడు వేల కోట్ల రూపాయల నిధులు రాకుండా పోతున్నాయని చెప్పి మాట్లాడే మీరు, మీ దగ్గర మూడు లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ ఉన్నప్పుడు ఆ మూడు వేల కోట్ల రూపాయలు భర్తీ చేయడం అనేది పెద్ద సమస్యే కాదని, దాన్ని సాక చూపెట్టి నా బీసీల అవకాశాలు దోసుకో దోసిపెట్టి నా బీసీల గొంతు కోసి అది ఉన్నత వర్గాలకు రాజకీయ లబ్ధి చేకూర్చి మొత్తం గ్రామీణ ప్రాంతంలో ఉన్నత వర్గాల ఆధిపత్యాన్ని రాజకీయంగా నిలబెట్టుకోవడం కోసం మాత్రమే నా బలహీన వర్గాలను రేవంత్ రెడ్డి గారి సర్కార్ బలి చేసింది, బలి తీసుకున్నట్టు అయిందని కూడా మేము స్పష్టం చేస్తున్నాం.